నవంబర్ 8న మోదీ నోట్ల రద్దు అనే సంచలన నిర్ణయం తీసుకోవడంతో నల్ల కుబేర్లు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మళ్లీ డిసెంబర్ 31న మోదీ మరో సంచలన నిర్ణయం ప్రకటించనున్నారు అనే వార్తలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేశాయి. దీంతో న్యూ ఇయర్కి ముందు మోడీ మళ్లీ ఎలాంటి బాంబు పేలుస్తారనే దేశ ప్రజలంతా టీవీలకి అతుక్కుపోయారు. అయితే ఈసారి మోదీ మిడిల్ క్లాస్ వారికి, రైతులకి, గ్రామీణ ప్రజలకి తోడ్పడేలా కొన్ని నిర్ణయాలను ప్రకటించారు. మోదీ ప్రకటించిన ముఖ్యమైన నిర్ణయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలోని సీనియర్ సిటిజన్లు, గర్భిణీలకు మోదీ శుభవార్తను అందించారు. 7.5 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వారికి 10 ఏళ్ల వరకు 8% వడ్డీ లభిస్తుందని ప్రకటించారు. స్పెషల్ హెల్త్ స్కీమ్ కింద గర్భిణీ స్త్రీలకు మెటర్నిటీ అసిస్టెన్స్ 6,000 మంజూరు చేసి వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని ప్రకటించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల నిర్మాణం కోసం 9 లక్షల రుణం తీసుకునే వారికి 4% వడ్డీపై రాయితీ ఇస్తారు. అలాగే 12 లక్షల రూపాయల రుణం తీసుకునే వారికి 3% వడ్డీపై రాయితీ ఇస్తారని ప్రకటించారు. అలాగే ఇళ్ల మరమ్మతుల కోసం 2 లక్షల రూపాయలు రుణాలు ఇస్తారు. ఈ రుణాలపై 3% వడ్డీపై రాయితీ ఇస్తారు. మోదీ చేసిన ఈ ప్రకటన చూస్తుంటే ఉద్యోగులకు, మధ్యతరగతి వారికి మంచి ప్రయోజనం చేకూరేలా ఉంది కదూ. ఎంతో ఉపయోగకరమైన ఈ ఇన్ఫర్మేషన్ను అందరికీ షేర్ చేయండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.